హలో హాయ్, నేనండి మీ బండి రమేష్. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతికి ప్రతి ఒక్క ఇళ్లలో ఆనందము సంతోషాలతో ప్రతి ఒక్కరు ఉండాలని మనసారా దేవుని కోరుకుంటున్నాను. అలాగే నాది ఒక చిన్న విజ్ఞప్తి ఏమంటే, ఈ సంక్రాంతికి పటాలు ఎగరేస్తూ ఉంటారు. అలా ఎగరేసే క్రమంలో మనం ఎక్కడ చూసినా ఇప్పుడు ఆన్లైన్లోనో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఆ చైనా మంజాల వల్ల, మంజా అంటే ఆ దారం, మనం ఆ గాలిపటం ఎగరేయడానికి ఏదైతే యూజ్ చేస్తామో ఆ దారం అయితే వాళ్ళు చైనా దారాలు అయితే యూజ్ చేస్తున్నాయి. అవి చాలా స్ట్రాంగ్ ఉంటాయి. ఇవి ఎట్లా ఉంటాయంటే బ్లేడ్ కన్నా ఇంకా షార్ప్ ఉంటాయి. మనం ఎగరేసే టైంలో మన పిల్లలకు కావచ్చు, రోడ్లో పోయే వాళ్ళకి, ముఖ్యంగా బైకుల పైన ఎవరైతే పోతుంటారో వాళ్ళకైతే అది దారం అడ్డపడి మెడలకి, చెవులకి ఎక్కడ పడితే అక్కడ కట్టు కావడం అయితే జరిగింది. చాలా చోట్ల ప్రాణాలు కూడా పోవడం అయితే జరిగింది. దయచేసి మీ పిల్లలకి ఆ గాలిపటాలు కొనిచ్చేటప్పుడు అది న్యాచురల్గా తయారైన, న్యాచురల్గా మామూలుగా అయితే మనం ఏదైతే దారం యూజ్ చేస్తామో ఆ దారం అయితే యూజ్ చేయండి. దానివల్ల మీకు, మీ పిల్లలకి, అవతల వాళ్ళకి కూడా హాని కలగకుండా ఉంటుంది. దయచేసి ఎవరు ఆ చైనా మంజాలు అయితే యూజ్ చేయదండి. గవర్నమెంట్ ఎంత ప్రయత్నాలు చేసినా, గవర్నమెంట్ ఎన్ని Awareness ప్రోగ్రాములు చేసినా, ఎంత కట్టడి చేసినా కూడా ఎక్కడో దొంగగా ఈ చైనా మంజాలు అమ్మడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ దీనికి సహకరించి మనకి, మన కుటుంబానికి, అవతల వాళ్ళకి ఎవరికి హాని కలగకుండా ఈ పండగ వాతావరణంలో ప్రతి ఒక్కరు హ్యాపీగా ఈ పండుగను ఎంజాయ్ చేయాలని మనసారా కోరుకుంటున్నాను. Once again happy Sankranti. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకో వీడియోతో కలుద్దాం. అంతవరకు take care, bye bye.
Audio Jungle.